ఆదివారం రోజు అట్టా సాయంత్రం ఫ్యామిలీతో కలిసి వెళ్తా ఉంటే దూరాన ఉంది చూడండి దానేమో బడవ పిజ్జా అంగడి. తినాలి పిజ్జా అనగానే నా చిన్న కూతురు కూడా సరే అనేసింది. డుర్రు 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 అంటే తలుపు తీసుకొని లోపలికి వెళ్ళి ముందు సీట్లో కూర్చునేసాం. అట్టా హాయిగా అంగడి లోపల పాస్తాలు అంటే ఇటాలియన్ వైన్ బాటిల్ చూడండి ఎంత అందంగా డెకరేట్ చేశారో. అవి చూసే లోపల మనకి మెన్యూ వచ్చింది. నాకు తెలిసింది ఒకటే ఒకటి, మంచి ఇటాలియన్ పిజ్జా మార్గరీటా నాకు ఇష్టమైంది. ఇంకా నా కూతురు అయితే చూసుకుంటా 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 అంత మెన్యూని ఇదిగో ఇటాలియన్ భాషలో రాస్తున్నారు చూడండి. ఒక పాస్తా, చికెన్ పాస్తా ఆర్డర్ చేసింది. దాంతో పాటు మీరే చదవండి, ఫ్రీజ్ చేసి పెట్టాలే దాన్ని. దాంతోపాటు ఈ డెజర్ట్ ఒకటి ఆర్డర్ చేసింది. అబ్బా మంచిదే. నేనైతే పిజ్జా మార్గరీటా అదొక్కటి ఆర్డర్ చేసా. ఈ లోపల స్పూన్లు గీన్లు ఇంకా టిష్యూలు మంచి టవళ్ళు అన్నీ తెచ్చిపెట్టారు. ఈ లోపల మనకైతే పిజ్జా అబ్బా స్వామి, దాంతోపాటు పాస్తా ఇంకా బ్రెడ్ ఇచ్చారు. మనకు అన్నం ఇచ్చినట్టు ఇక్కడ బ్రెడ్ ఇంకా మంచి డెజర్ట్ ఇచ్చారు. ముస్తాబయ్యింది చూసారా పాస్తా డెజర్ట్ స్వామి, చూడ్డానికి అందంగా ఉంది ఆ డెజర్ట్. దాని గురించి పూర్తిగా మళ్ళీ చెప్తా డెకరేషన్లని. మనమైతే అవురు అవురుమంటాం. ముందు బ్రెడ్ తినేసాము. ఈ లోపల నా చిన్న కూతురైతే అటా పిజ్జాని రౌండ్గా ఉండలు జుట్టి అదే పాస్తానే ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటా వేడి పాస్తాని తింటా సూపర్ అంటా ఉంది స్వామి. నట్టనే ఏడుంది చూడండి పిజ్జా పిజ్జా దానేమో పొడవా మార్గరీటా పిజ్జా పైన తులసాకుతో సహా హాయిగా లాగిచ్చుదిలే చూడండి. పా స్వామి చీజ్ లాగుతుంటే అదిరిపోతా ఉల్లా. ఇంకా దాన్ని కుక్కొని కుక్కొని తినిపోరు లే, ఏముందే మనం యాడుంటే ఏముందే, మనం తినే పద్ధతి ఒకటే అనేసరికి అట్టే తింటాం. ఇంకా ఏమైతే కోలా తాగుతా కూర్చో ఉందబ్బా నా చిన్న కూతురు. నా వైఫ్ అయితే కోలా కాదు, ముందు ఇదిగో ఈ పేస్ట్రీ అదేమంటారో దాన్నే డెజర్ట్ అయినా తినమంటా ఉంది. చూడండి ఎంత ముస్తాబయ్యిందో. పైన పుదీనాకు, పక్కన వచ్చేసి అదేదో మెలన్ అంటలో వాటర్ మెలన్ లాంటి ఇంకొక మెలన్, అదే ఒక పండు, ఆ పండుతోటి శుద్ధంగా ఉంది. ఆ పండునైతే తింటా ఉంది, సూపర్గా ఉంది అనేసింది డెజర్ట్ని. అట్టనే పుదీన కూడా తింటా కూర్చుంది. పుదీనతో డెజర్ట్ బాగుందంటే నేనేమైనా తగ్గుతానా, హాయిగా మేకలాగా తినిపారునుకే. మొత్తానికి బిల్ అయితే ముప్పై ఒక్క యూరోలు అయింది. ముప్పై ఒకటి ఇంటూ తొంభై ఎంత అయితే అంత. ఇంకా పిజ్జా షాప్కి బాయ్ చెప్పేసి ఇంటికైతే తుర్రుమని వెళ్ళాం. ఇంటికి కాదులే కానీ షికార్కి. అంతే. ఈ వీడియోకి సబ్స్క్రైబు.